పంచబలి హోమం నిర్వహించిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు?
పంచబలిలో ఏమేమి చేస్తారు నేను మీకు చెప్తాను. ఒక దున్నపోతుని బలిస్తారు. దున్నపోతు, 2 మేకలు, 2 పావురాలు లేదా బాతు, తర్వాత సొరకాయ, బూడిద గుమ్మడికాయ, చెరుకు గడ, ఇవి ఇస్తారు. పంచబలి జంతు బలి ఇష్టం లేని వాళ్ళు గుమ్మడికాయ, చెరుకు గడ ఇచ్చేస్తారు. అక్కడితో అయిపోతుంది. ఇచ్చి దండం పెట్టుకుంటారు. లేదు, దీనిలో మళ్ళీ ఏకబలి పంచబలి ఉంటుంది. పంచబలే చేసుకోవాలని లేదు, ఏకబలి కూడా చేసుకోవచ్చు. ఏకబలి అంటే ఒక గుమ్మడికాయ ఇచ్చుకోవచ్చు, లేదా ఒక 2 పావురాలు ఇచ్చుకోవచ్చు. సింగిల్ పావురం ఇయ్యారు, మళ్ళీ జంట పావురాలు ఇవ్వాలి, 2 పావురాలు. లేదంటే ఒక మేకనిచ్చుకోవచ్చు, లేదంటే దున్నపోతు. ఇలా ఆప్షన్స్ ఉన్నాయి. అంతేగాని మీరు సాత్విక బలి లేదు అక్కడ జంతు బలి మాత్రమే ఉంది అనుకోవటానికి లేదు. సాత్విక బలి ఇచ్చుకున్న సాత్విక బలి ఇచ్చుకోవచ్చు, పంచబలి ఇచ్చుకునే వాళ్ళు పంచబలి ఇచ్చుకోవచ్చు, ఏకబలి ఇచ్చుకునే వాళ్ళు ఏకబలి ఇచ్చుకోవచ్చు.
ఎవరు శక్తికి మించింది వాళ్ళు